గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సందేశం. ఆనరబుల్ సీఎం గారు ఇదే లాల్ బహదూర్ స్టేడియం ప్రాంగణంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు పదవీ ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో కూడా ఇలాంటి ఉత్సాహమే ఆకాశాన్ని అంటుకుంది. మీ అందరి ఉత్సాహం, ఆనంద సందోహం మధ్య ముఖ్యమంత్రి గారి సందేశం.
మిత్రులారా, ప్రియమైన సోదరీమణులారా, మా మిత్రుడు సహచర మంత్రివర్యులు పెద్దలు దామోదర్ రాజ నరసింహ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే తన శాఖలో ఉన్న అంశాలను సమీక్షించి నా దృష్టికి సంవత్సరం పైగా మీ నియామకాల విషయంలో ఆలస్యం జరుగుతున్నది, దీనికి సంబంధించి సమీక్ష చేయాలి అని నా దృష్టికి తీసుకువస్తే మీ ఉద్యోగ నియామకాల ప్రక్రియ మాకు ఉద్యోగాలు వచ్చినాయని మేము సంతోషంగా మా కుటుంబ సభ్యులతో విలాసవంతమైన జీవితం గడపడం కాదు, రోజుకు పదహారు నుంచి పద్దెనిమిది గంటల వరకు పనిచేస్తూ మా మంత్రివర్గ సభ్యులు ఏ విధంగా ఈ నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలి, మీ జీవితాలలో మీ కళ్ళల్లో వెలుగులు చూడాలి, సంతోషాన్ని చూడాలి అని ఈ ప్రభుత్వము కృషి చేస్తున్నది. తప్పకుండా ఈ తెలంగాణ నిరుద్యోగ యువకుల యొక్క కళ్ళల్లో సంతోషం చూడడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. శ్రీమతి సోనియమ్మ ఆశీర్వాదంతో ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని మరింత బలోపేతమైన తెలంగాణగా నిర్మించడమే కాదు, విధ్వంసమైన తెలంగాణను పునర్నిర్మించడంలో మా శాయశక్తుల కష్టపడతాం, మీకోసమే అహర్నిశలు కృషి చేస్తాం. నిరుద్యోగ యువకులకి ఈ వేదిక మీద నుంచి నేను భరోసా ఇస్తున్నా, సంవత్సరం తిరిగే లోపల రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసే బాధ్యత మాది.
ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. ఆనాడు రెండు వేల నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తానని కరీంనగర్ గడ్డ మీద నుంచి శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు. ఇచ్చిన మాట నిలబెట్టుకొని రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి మాట తప్పని మడమ తిప్పని శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఏర్పడ్డ ఈ ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది. మీ నిరుద్యోగ యువకుల యొక్క ఆకాంక్షలను నెరవేర్చడానికి తప్పకుండా రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తాం. మీ కళ్ళల్లో ఆనందం చూసి ఫామ్ హౌజ్లో ఉన్న వాళ్ళు కుళ్ళుకున్నా, వాళ్ళ కడుపులో దుఃఖం పొంగి పొర్లినా, వాళ్ళ శాపనార్థాలు ఎన్ని పెట్టినా ఒక్క మాట చెప్పదలుచుకున్నా, పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడదు హరీష్ రావు గారు. పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోచమ్మ కొట్టిందంట. హరీష్ రావు, మేము ఉద్యోగాలు ఇస్తుంటే అవాకులు చవాకులు పలుకుతున్నావు కదా, ఒక్కసారి ఇక్కడున్న కెమెరామెన్లకు నేను వాళ్ళ సంతోషాన్ని చూడండి, ఆడబిడ్డల కళ్ళల్లో ఆనందాన్ని హరీష్ రావుకు వాళ్ళ మామకు చూపించండి. పేదోళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తే, ముఖ్యంగా ఆడబిడ్డలను ఆదుకుంటే ఆ సంతోషం ఎట్లుంటుందో ఆ కుటుంబానికి చూపించండి. మీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వడం కాదు, మా పేదోళ్ళ బిడ్డలకు వాళ్ళ కుటుంబాలలో చదువుకున్న యువతీ యువకులకు ఉద్యోగాలు ఇస్తే ఆనందం ఎట్లుంటుందో ఈ మరవలేని ఆనందమైన క్షణాలు ఈ ఎల్బీ స్టేడియంలో నలుమూలల ఈ సంతోషం అలుముకున్న ఈ పూర్తి వీడియోను అటు చంద్రశేఖరరావుకు ఇటు హరీష్ రావుకు చూపించాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాలు నియామకాలు చేపట్టినాం. తొందరలోనే పోలీస్ శాఖలో ఉద్యోగాలను చేపడతాం. ఆ తర్వాత తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి అన్ని శాఖలలో ఉన్న ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని మాట ఇస్తూ, ఇక్కడ అందరికీ వివిధ జిల్లాల నుంచి ఈరోజు ఎంపికైన అభ్యర్థులకు అందరికీ కూడా అక్కడ కౌంటర్లు పెట్టినాం. ఆ కౌంటర్ల ద్వారా క్రమశిక్షణతో మీ నియామక పత్రాలు తీసుకోండి. కొంతమందిని వేదిక మీద సింబాలిక్గా ఇచ్చినా మీరు మీ కుటుంబ సభ్యులు మీ నియామక పత్రాలు తీసుకొని వెళ్ళి, ఈరోజు స్టాఫ్ నర్సులు అంటే కుటుంబ సభ్యులు.
వాళ్ళకు కూడా కన్న కూతుర్లలాగా వైద్యాన్ని అందించేది మీరు. మీరు డాక్టర్లు మీరే, డాక్టర్లు మీరే. కష్టంలో వచ్చిన వాళ్లకు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించి వాళ్ళని ఆరోగ్యం కుదుట పడే విధంగా సపర్యలు అందించేది మీరే. ఖచ్చితంగా ఒక ఆరోగ్యవంతమైన తెలంగాణను నిర్మించుకోవాలి అని అంటే మీ శ్రమ, మీ కృషి, మీ కష్టం ఉంటుంది. మరొక్కసారి ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది ఈరోజు ఉద్యోగ నియామక పత్రాలు అందుకుంటున్న వాళ్లకు మనస్ఫూర్తిగా తెలంగాణ ప్రభుత్వం నుంచి అభినందనలు తెలియజేస్తూ మీ అందరినీ మనస్ఫూర్తిగా ముందుకు నడిపించడానికి కృషి చేసిన పెద్దలు దామోదర్ రాజ నరసింహ గారికి కూడా మీ అందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ విస్తృత సమాజానికి ఒక కుటుంబ సభ్యురాలిగా నర్సింగ్ ఆఫీసర్ సేవలు అందించాలని సందేశం అందించిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలతో ఇప్పుడు ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు కుటుంబాల్లో ఆనందం నింపుతున్న సందర్భంలో మరి ఇందాకే ముఖ్యమంత్రి గారు చెప్పుకుంటూ లాంఛనంగా పద్
Anjali sir, B Anjali.
ఏం సార్ ఇది?
బి అంజలి కరీంనగర్ జిల్లా. తర్వాత నేనావత్ రేవతి రంగారెడ్డి జిల్లా. రేవతి మీ పేరు ఇలా రండమ్మా. నేను తేజస్వి ఎవరు? నేనావత్ రేవతి తర్వాత తేజ నీలిమా పాషం రంగారెడ్డి జిల్లా. తర్వాత బి అనిత సంగారెడ్డి. సంగారెడ్డి అనిత. తర్వాత కరీంనగర్ జిల్లా యాంజల్ అనిత. యాంజ్ ఇప్పుడు బి అనిత తీసుకుంటున్నారు సంగారెడ్డి. పద్ధతి కదమ్మా అది. ప్రెస్ వాళ్ళు అనిత చదివితే శీలిమ తీసుకుంటే వాళ్ళు కార్డులు. Angel Anitha from Karimnagar. Swapna Oddi Swapna Karimnagar. Shalini Prasad Hyderabad. తర్వాత కొండ దత్తు నిజామాబాద్. ఇంతమందికి ఉన్నాయా సార్? నియామక పత్రాలు ఇందాకే ముఖ్యమంత్రి గారు చెప్పారు, లాంఛనంగా వేదిక పైన కొందరికి అందించారు. ఇప్పుడు ప్లెడ్జ్ చేయించడానికి విద్యులత మేడంను ఆహ్వానిస్తున్నాను. విద్యులత గారు డిప్యూటీ డైరెక్టర్ నర్సింగ్, అలాగే గాంధీ వైద్య కళాశాల నర్సింగ్ కళాశాల ప్రిన్సిపల్ విద్యులత మేడం. ఇప్పుడు అందరం లేచి నిలబడి కుడి చేయి ముందుకు సాచి ఈ విద్యుక్త ధర్మ నిర్వహణలో మనం ముందుంటామని మీరందరూ ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుతూ విద్యులత గారు.
A very good afternoon to Honorable uh, Chief Minister Sri Revanth Reddy Garu. On this, sir, uh, under your administration, it is a historical moment for the profession of nursing, not only for the state of Telangana, for the entire country, sir. On behalf of nursing profession, మీకు శతకోటి వందనాలు. ఇటువంటి చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమము ఆ, వైద్య ఆరోగ్య శాఖ ఆ, దామోదర రాజనరసింహ గారి ఆ, ఆ, ఆధ్- ఆధ్వర్యంలో జరగడం అన్నది అంటే నేను చాలా ఇమోషనల్గా ఫీల్ అవుతున్నాను. సో అందరికీ thanks చెప్పాలని సిఎస్ శాంతికుమారి మేడం ఎంతో యంత్రాంగం కష్టపడి, రేయింబవళ్ళు కష్టపడి ఇంత గొప్ప కార్యక్రమం, దేశం నర్సింగ్ ప్రొఫెషన్ ఎల్లప్పుడూ కూడా చరిత్రలో గుర్తుంచుకునేటువంటి గొప్ప అవకాశాన్ని మాకు కల్పించారు sir. Thank you. I request all of you please repeat with me the Nightingale pledge. I
I
solemnly pledge myself before God and in the presence of this assembly to pass my life in purity and to practice my profession faithfully.
solemnly pledge.
I will abstain from whatever is deleterious and mischievous and will not take or knowingly administer any harmful drug. I will do all in my power to maintain and elevate the standard of my profession and will hold in confidence all personal matters committed to my keeping and all family affairs coming to my knowledge in the practice of my calling. With loyalty will I endeavor to aid the physician in his work and devote myself to the welfare of those committed to my care. Thank you. Thank you all.
Thank you, ma'am. Now I request Krishna Zongtu, madam, Secretary Health, to propose a vote of thanks.
ఆరు వేలు తొమ్మిది వంద ఐదు యాభై ఆరు స్టాఫ్ నర్సు ఉద్యోగుల నియామకం ద్వారా రాష్ట్రంలోని ఉద్యోగ వ్యవస్థ బలోపేతం చేసేందుకు కృషి చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదములు. ఈ కార్యక్రమంకి విచ్చేసిన ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి, శాసనసభ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ గారికి ధన్యవాదములు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించిన దానికి సలహాలు సూచనలు ఇచ్చి విజయవంతం కావడానికి కృషి చేసిన గౌరవ ఆరోగ్య వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి ప్రత్యేక ధనవ ధన్యవాదములు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ రాష్ట్ర మంత్రులు మరి ఈ కార్యక్రమంకి వచ్చేసిన శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, శ్రీ తుమ్మల నాగేశ్వర్ గారికి, శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీ కొండ శ్రీమతి కొండ సురేఖ గారికి ధన్యవాదములు. ఈ కార్యక్రమానికి హాజరైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి శ్రీమతి ఏ శాంతికుమారి గారికి ధన్యవాదములు. అలాగే ఈ కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులకు, ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు, జిహెచ్ఎంసి ఇతర గౌరవ ప్రజాప్రతినిధులకి ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అధికారులు, సిబ్బంది, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, పోలీస్ సహకారులు, జిహెచ్ఎంసి ఇతర శాఖల సిబ్బంది అందరికీ ధన్యవాదములు. నూతన ఉద్యోగం పొందిన స్టాఫ్ నర్సులకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ అభినందనలు. Thank you.
మీ అందరూ లాల్ బహదూర్ స్టేడియమే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రం వినిపించేలా మరోసారి గట్టిగా చప్పట్లు కొట్టి మీ ఆనందాన్ని వ్యక్తం చేయండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆరోగ్య శాఖ మంత్రులు, గౌరవ మంత్రివర్యులందరికీ, సలహాదారులకు, పెద్దలకు, సీనియర్ అధికారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ ముఖ్యమైన విషయాన్ని దయచేసి గమనించండి. ఇప్పుడు రెస్పెక్టివ్ స్టాల్స్లో రెస్పెక్టివ్ ఆఫీషియల్స్ మీకు అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందజేస్తారు. ప్రస్తుతం మీ మీ చోట్ల మీరు ఉండండి. As per the announcement from this dais, you kindly follow. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఎందరో మహనీయులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అందజేస్తుంది వేదిక.